రేపే bhudhavaram. Repu ragi chembhu ragi akutho ఈ చిన్న పరిహారం పాటించండి. గంటలో మీకు ఉండే దరిద్ర బాధలు తొలగిపోతాయి, గండాలన్నీ గట్టెక్కుతాయి. bhudhavaram అంటే గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. bhudhavaram రోజు గణపతిని పూజించినా, గణపతి అష్టోత్తరాలు చదివినా, ఓం గం గణేశాయ నమః అనే మంత్రాన్ని జపించినా ఎంతో పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, గణపతి అంటేనే మన సాంప్రదాయాల ప్రకారం ముందుగా గణపతికి పూజలు చేసిన తరువాతే ఇతర శుభకార్యాలను జరపటం ఆనవాయితీ. ఏ శుభకార్యం అయినా, ఏ మహోత్సవం అయినా, ఏ కార్యక్రమం అయినా, ఏ పూజా విధానం అయినా, ఏ షాప్ ఓపెనింగ్ ఉన్నా, ఇతర ఏ పండగలు ఉన్నా, పబ్బాలు ఉన్నా ఖచ్చితంగా ముందుగా అక్కడ గణపతిని పూజించవలసిందే. ఆ తరువాతే ఇతర కార్యక్రమాలు మొదలుపెట్టవలసిందే. ఎందుకంటే గణపతిని విఘ్నేశ్వరుడు అంటారు. విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుణ్ణి ముందుగా పూజించటం వల్ల మన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. అంతేకాదు, నిండు నూరేళ్ల జీవితానికి నాంది పలికే వివాహ బంధంలో కూడా ఖచ్చితంగా గణపతి పూజ ముందుగా చేశాకే ఆ వివాహాది శుభకార్యం యొక్క ఇతర కార్యక్రమాలను మొదలు పెడుతూ ఉంటారు. అంతేకాదు, ఏ ప్రారంభోత్సవంలోనైనా ముందుగా ఉండవలసింది గణపతి యొక్క విగ్రహం, గణపతి యొక్క ప్రతిమ. ఇంతటి గొప్ప మొదటి స్థానం గణపతి పొందారు. కాబట్టి గణపతికి ఖచ్చితంగా పూజలు చేస్తూ ఉంటాము. అలాంటి గణపతికి ఇష్టమైనటువంటి రోజు bhudhavaram. ఈ bhudhavaram రోజున గణపతిని ఒకే ఒక్క ఎర్రని మందారం పుష్పంతో పూజించండి. గణపతితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించండి. ఇలా పూజించటం వల్ల లక్ష్మీదేవి గణపతి యొక్క అనుగ్రహంతో ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయి. డబ్బుకి ఏ లోటు ఉండదు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక గణపతి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం, వీరి ఇద్దరి అనుగ్రహం కలిగితే ఇక డబ్బుకి కానీ జీవితంలో ఎలాంటి కష్టాలు కానీ ఉండవు. డబ్బుకి ఏ లోటు రాదు. చాలామంది ఈ రోజుల్లో ఎదుర్కొనే సమస్య ఏదైనా ఉందా అంటే అది dabbu samasya అని చెప్పుకోవచ్చు. ప్రతి మనిషి ఎంత కష్టపడినా అది dabbu కోసమే. ఈ ప్రపంచంలో ఎంత ఎక్కువ మనీ ఉంటే అంత ఎక్కువ గౌరవం, అంత ఎక్కువ ఆనందం. ఈ ప్రపంచంలో డబ్బుతో అన్నీ కొనలేము అని అంటారు చాలామంది. కాకపోతే ప్రతి దానికి dabbu అనేది అవసరం అని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతిదీ కూడా ఆర్టిఫిషియల్గానే అయిపోతున్నాయి. ప్రేమ కూడా మనకు ఎవరి నుండైనా స్వచ్ఛమైన ప్రేమను పొందుతున్నాము అంటే అక్కడ dabbu ఉన్నప్పుడే ఒక హ్యాపీనెస్ అనేది ఏర్పడుతుంది. ఆ విధంగానే ఒక అందమైన స్వచ్ఛమైనటువంటి ప్రేమ అనేది వస్తుంది. కాబట్టి dabbu అనేది ప్రతి ఒక్కదానితో ముడిపడి ఉంటుంది. మీరు చూసుకున్నట్టు అయితే మన చుట్టూ రకరకాల కారణాలు, రకరకాల సమస్యలు ఉంటాయి. మరి ఆ ప్రతి సమస్యకి ఒకసారి చూసుకుంటే ఖచ్చితంగా డబ్బే కారణమవుతుంది. ఇలా మనకి ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెట్టేది dabbu. ఇక ఈ dabbu ఒకటి లేకపోతే మన చుట్టూ మొత్తం శూన్యం, మన సొంత బంధువులు కూడా దూరమైపోతారు. అంతేకాదు, మనం బాగుపడుతున్నాము అంటే ఓర్వలేని కళ్ళు, మనం చెడిపోతున్నాము అంటే ఎంతో నవ్వుకుంటూ ఉంటారు, వీరికి బాగైంది అన్నట్లుగా. ఇక అదేవిధంగా కొంచెం ఎదుగుదల స్టార్ట్ అయింది అంటే నరదృష్టి, నరుల చూపు, నరుల కన్ను పూర్తిగా మనపైనే ఉంటుంది. ఆ దృష్టి దోషాన్ని తొలగించుకోవడానికి ఎన్నో రకాల పరిహారాలు అనేవి మనకు పండితులు వివరించారు. పరిహార శాస్త్ర పరంలో ఎన్నో రకాల శాస్త్రాల్లో పరిహారాన్ని ఏ విధంగా చేయాలి, ఏ పరిహారం వల్ల ఏ సమస్య తొలగిపోతుంది అని కూడా పరిహార శాస్త్రంలో చాలా స్పష్టంగా లిఖించారు పెద్దలు. అయితే మన పూర్వకాలంలో పెద్దలంతా కూడా ఇలా మన చుట్టుప్రక్కల ఉండే కొన్ని మొక్కల యొక్క ఆకులు, అదేవిధంగా మన ఇంట్లో ఉండే కొన్ని వస్తువులతోనే పరిహారాలు చేసి వాటి నుండి చెడుని మొత్తం తొలగించుకునేవారు. అందుకే అవి ఇప్పటికీ కూడా ప్రసిద్ధిలో ఉన్నవి. ఇక ఇప్పట్లో అయితే చాలామంది డబ్బులు ఎన్నో ఖర్చు పెట్టి వాటిని తొలగించుకుంటూ ఉన్నారు. అంటే పెద్ద పెద్ద తెలిసిన వారి దగ్గరికి వెళ్ళి వారితో చేయించుకోవటం వంటివి చేస్తూ ఉంటారు. కాకపోతే న్యాచురల్గా మన ఇంట్లో ఉండే వస్తువులతోని, మన చుట్టుప్రక్కల దొరికే వస్తువులతోని మన ఇంట్లో ఉండే చెడుని, నరదృష్టిని తొలగించుకోవచ్చు. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది అని చెబుతుంటారు పెద్దలు. సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికే ప్రతిరోజు దృష్టిని తీస్తారు. ఇక మనం ఎంత మనుషులం కాబట్టి మనపైన కూడా చాలా రకాల నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. కానీ అదంతా మరి మన కంటికి కనిపిస్తుందా అంటే కనిపించదు. కంటికి కనిపించకుండా గాలి అనేది మనకు ఏ విధంగా ఊపిరిని అందిస్తుందో, మన ప్రాణాన్ని ఏ విధంగా నిలుపుతుందో, అదేవిధంగా మన చుట్టూనే ఉంటూ మన కంటికి కనిపించకుండా ఎన్నో రకాల సమస్యను కూడా క్రియేట్ చేస్తుంది ఈ చెడు గాలి. ఈ చెడు గాలి వల్ల మనం చాలా రకాలుగా నష్టపోవలసి ఉంటుంది. అంటే అది ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ చెడు గాలి ఒకసారి మన చుట్టుప్రక్కల వచ్చింది అంటే ఇక మనలో కోపం, బీపీ అన్నీ పెరిగిపోతాయి. అంటే ఇప్పుడు గొడవ పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక అదే విధంగా భార్యాభర్తల మధ్య గొడవ, తమ దాంపత్య జీవితంలో అన్యోన్యత లేకపోవటం, ఇలా చీటికి మాటికి గొడవలు పడుతూ ఉంటే ఇక దైవం యొక్క అనుగ్రహం అసలు కలగనే కలగదు. మరి ఈ దుష్టశక్తుల ప్రభావాలన్నీ ఎలా తగ్గించుకోవాలి అంటే కేవలం రాగి ఆకు. ఇక వీధికి ఒక రాగి చెట్టు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ లేకపోతే ఖచ్చితంగా వీధికి ఒక రాగి చెట్టుని పెట్టుకోండి, పెంచుకోండి. ఈ రాగి చెట్టు అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగాను ఎంతో మేలును చేస్తుంది. ఇందులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. అత్యధికంగా ఆక్సిజన్ని అందించే చెట్లలో రాగి చెట్టు మొట్టమొదటి స్థానంలో ఉంది. అంటే రాగి చెట్టు నుండి అత్యధికంగా ఆక్సిజన్ అనేది విడుదలవుతుంది అని సైంటిస్టులు కూడా వివరించారు. అందుకే కాసేపు మీరు రాగి చెట్టు కింద కూర్చున్నట్లయితే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మనకే తెలియకుండా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇలా రాగి చెట్టుని వీధికొకటి పెంచుకోవటం వల్ల మన వీధిలోకి చెడు గాలి కూడా ఎక్కువగా రాదు అన్నమాట. ఇక ఆరోగ్యంగా ఉంటారు. ఏదైనా పూజల సమయంలో, వ్రతాల సమయంలో కూడా రాగి చెట్టుకు ఒక చెంబెడు నీరును సమర్పించి ఒక 5 పోగుల తెల్ల దారాన్ని చుట్టి 5 ప్రదక్షిణలను చేసి ఒక్క దీపాన్ని రాగి చెట్టు కింద వెలిగించండి. ఎన్నో జన్మల పుణ్యం కలుగుతుంది. సాక్షాత్తు పురాణాల ప్రకారం చూసుకుంటే త్రిమూర్తులు ముగ్గురు కూడా రాగి చెట్టులో ఉంటారు అని, రాగి ఆకు దీపం పెడితే ఏ దైవమైనా మెచ్చుతారు అని పురాణాలు వివరిస్తున్నాయి. అంతేకాదు, రాగి చెట్టులో జ్యేష్ఠాదేవి కూడా ఉంటుంది అని, ఆ జ్యేష్ఠాదేవి ఎవరైతే రాగి చెట్టును పూజిస్తారో అలాంటి వారి ఇంటి లోపలికి వెళ్ళను అని సాక్షాత్తు విష్ణుమూర్తితో వివరించినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. మరి Repu bhudhavaram రోజు రాగి ఆకు రాగి చెంబుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. రాగి చెంబు కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ రాగి చెంబు కూడా ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా మేలును చేస్తుంది. ఈ రోజుల్లో రాగి వాడకం చాలా తగ్గిపోయింది. రాగి చెంబులో, రాగి గ్లాసులో పూర్వం నీరు తాగేవారు. రాగి బిందెల్లో నీరును పట్టుకునేవారు. అంటే రాగి బిందెల్లో నీటిని స్టోర్ చేసేవారు. ఆ నీటిని తాగటం వల్ల వారి శరీరంలో రాగి శాతం అనేది, అంటే కాపర్ అనేది అధికంగా ఉండి వారికి ఎలాంటి మచ్చలు, మొటిమలు వంటివి ఉండేవి కాదు. హెయిర్ ఫాల్ అవ్వటం వంటివి కూడా ఉండేవి కాదు. పుష్కలంగా బలంగా హెయిర్ పెరిగేది. అదేవిధంగా వారికి ఎలాంటి మచ్చలు, మొటిమలు వంటివి లేకుండా ఉండేవి. మరి ఈ రోజుల్లో ఈ సమస్యకి అసలు కారణం ఏమిటి అని చూస్తే కాపర్ అనేది ప్రతి ఒక్కరి శరీరంలో తగ్గిపోతుంది. తద్వారా హెయిర్ ఫాల్ అవ్వటం, జుట్టు తొందరగా తెల్లబడటం, మన శరీరం పైన పింపుల్స్ రావటం, మచ్చలు, మొటిమలు, డాండ్రఫ్ వంటివి రావటం వీటికి ప్రధాన కారణం ఇదే అన్నమాట. సో మరి ఇది ఆధ్యాత్మిక పరంగా కూడా చాలా బాగా పనిచేస్తుంది. ragi అనేది లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ragi కలశంలోనే మనం కలశాన్ని పెడుతూ ఉంటాము. ఎన్ని బంగారు కలశాలు ఉన్నా, ఇత్తడి వెండి కలశాలు ఉన్నా మనకు ragi అనేది సాంప్రదాయబద్ధమైనటువంటిది. ragi చెంబులో కలశం పెట్టినప్పుడే లక్ష్మీదేవి సంపూర్ణంగా మనల్ని దీవిస్తుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. మరి ఈ ragi చెంబుతో ఏం చేయాలి అంటే, ముందుగా మీ దగ్గరలో ఉండే ragi చెట్టు దగ్గరికి వెళ్ళి కింద పడిన ఒక ragi ఆకుని తెచ్చుకోండి. అది చినుగులు వంటివి లేకుండా చూసుకోండి. దానిని శుభ్రంగా కడగండి. గంధం బొట్టుని పెట్టి కుంకుమ బొట్టుని పెట్టండి. దానిని ఈశాన్యం దిక్కున పెట్టి ఆ ఆకుపైన గుప్పెడు ఉప్పుని పొయ్యండి. ఆ ఉప్పు పైన ragi చెంబుని పెట్టి అందులో నీటిని పోసి ఒక రూపాయి కాయన్ని వేసి ఒక ఎర్రని మందారం పువ్వు కానీ గన్నేరు పువ్వు కానీ వెయ్యండి, లేదా గులాబీ పువ్వు అయినా పర్వాలేదు. అది ఎక్కడికెళ్ళి ఎరుపు రంగులో ఉండాలి. అలా పువ్వుని వేశాక దానికి ఒక నమస్కారం చెప్పుకొని, అంటే ఒక నమస్కారం పెట్టి మీ యొక్క సమస్యను చెప్పుకోండి. మీ ఇంట్లో గొడవలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగట్లేదు అని మీకు ఏ సమస్య ఉంటే దానిని ఒకసారి వివరించండి. ఆ తర్వాత మీరు మీ యథావిధిగా వెళ్ళి నిద్రించండి. ఈ పరిహారం రాత్రి సమయంలో చేయండి. ఈ ఈశాన్యం దిక్కు అంటే లక్ష్మీదేవి, గణపతి, కుబేరస్వామి యొక్క నివాస స్థానం. వారి ముగ్గురి అనుగ్రహం పొందాలి అంటే ఈ విధమైనటువంటి పరిహారం రేపు చేయండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. ఇక ఏదో ఒక తెలియని శక్తి మీ ఇంట్లోకి ప్రసరిస్తుంది. చెడు శక్తులన్నీ బయటికి వెళ్ళిపోతాయి, ధనం ఆకర్షింపబడుతుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి అందులో ఉన్న ఉప్పుని, ragi ఆకుని పారే నీటిలో వేయండి. అలా పారే నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేయండి. ఆ రూపాయి కాయన్ని మీరు బీరువాలో దాచుకోండి. ఈ నీటిని తులసికి పొయ్యండి. ఇలా చేయటం వల్ల dabbu ఖచ్చితంగా వస్తుంది, మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.